అంతే. అంటే ఇప్పుడు అంటే ఇప్పటి వరకైతే పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయిండు, నన్ను విడిచి వెళ్ళిపెట్టి పోయిండు అనేది రేవంత్ రెడ్డికి ఎలాంటి భేదాభిప్రాయాలు అయితే మీ మధ్య లేవు.
అయితే రేవంత్ రెడ్డి గారికి నాకు ఎలాంటి ఘర్షణ జరగలేదు. నేను ఆ రోజు కూడా ఒకటే మాట చెప్పిన, సార్ నాకు అవకాశం వస్తలేదు, నేనైతే ఎమ్మెల్యేగా నిలబడాలి ఖచ్చితంగా, ఎందుకంటే నన్ను డబ్బులు ఖర్చు, నేను నన్ను ఆశీర్వదించి నేను పోతాను అంటే ఒకటే మాట అన్నాడు, నీకు లెక్కలు వచ్చినాయి పోతున్నావు, నీ ఇష్టం, నేను దాన్ని నేనేమనలేను, సెలవు అని చెప్పిన పోయినట్టుగా నేను టికెట్ సంపాదించుకున్నా. టికెట్ సంపాదించకపోతే నేను వేస్ట్గానే అయ్యేవాడిని.
అవును
నేను టికెట్ సంపాదించుకున్నా, పోయిన ప్రకారం టికెట్ సంపాదించుకున్నా, నిలబడ్డా. కానీ ఆ కుట్ర కుతంత్రాలతో బాధేసింది నాకు.
సరే, అంటే ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది అనేది తర్వాత ఆలోచిద్దాం. అంటే ఇప్పుడు ఒకవేళ కనుక అవకాశం వస్తే నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచన అయితే ఉందని అనుకోవచ్చా?
నేను ఒకటే చెప్తాను, ఇన్ని రోజులు నేను అడిగిన, ఇన్ని రోజులు పోయిన 5 సంవత్సరాల క్రితం కూడా అడిగి నేను పార్లమెంట్ టికెట్ ఇవ్వాలి, ఎమ్మెల్యే కావాలని అడిగిన. అయితే ఇప్పుడు నేను చెప్తున్నా, వాళ్ళు ఇస్తేనే నిలబడతా.
ఎవరిచ్చినా
నేను అంటే ఎవరిచ్చిన సంగతి తెలిసిపెట్టిగా, మా రేవంత్ రెడ్డి గారు సతీష్ నిలబడమంటే నిలబడతా, సతీష్ నీకు చేయమంటే చేస్తా, లేకపోతే నేను ఏమి చేయను, అసంగా కూర్చుంటా.
ఒక విషయం స్పష్టంగా చెప్పు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా బండి సంజయ్ ఆధ్వర్యంలో ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు మీరు పార్టీలో చేరారు. ఆయనున్న కాలంలో పార్టీ విస్తృతంగా పెరిగిందనేది ఒక ప్రచారం. ఆల్ ఆఫ్ సడన్గా పార్టీ మార్చినాక దెబ్బతిన్నదని ఒక ప్రచారం అయింది. నిజంగా ఆ పరిస్థితులు క్రియేట్ అయినాయని అనుకోవచ్చా?
జరిగింది. ఏ దానికి ఏ దానికి మాట్లాడుకోవాలి. బండి సంజయ్ గారు ఉన్నప్పుడు పార్టీ బాగా ఊపున్నది, అధికారంలోకి వచ్చేది కూడా మేము. అదే సమయంలో కవిత గారిని అరెస్టు చేయకపోవడం అనే ఒకటి కూడా పడింది. అంటే తెలంగాణ నానుడిలో ఒక విషయంలో బండి సంజయ్ గారు ఒక మాట మాట్లాడారు, ఏమని, అరెస్టు చేయకపోతే ముద్దు పెట్టుకుంటావా అంటే తెలంగాణ ఒరవడి భాష, అంటే ముద్దు పెట్టుకోవడం అంటే కాదు, అది చూసుకుంటారా అన్నట్టు అర్థం.
అదే అదే
అయితే ఆ రేంజ్లో నడిచిన ఫైటు బండి ఆమెను అరెస్టు చేయకపోవడము, బండి సంజయ్ గారిని పక్కకు తొలగించడం, అంతకన్నా ముందు ఇక్కడున్న ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ గారు బండి సంజయ్ గారిని అసెంబ్లీ ఎన్నికలు అయిపోయేదాకా ఉంచుతామన్నారు.
ఉంచుతామన్నారు. అవును.
ఉంచుతామన్న 10 రోజులకే ఆయన కూడా పెరిగింది. దాని ద్వారా ఏమైందంటే అరే కావాలని బండి సంజయ్ని
అంటే పార్టీ పెరుగుదలను చూసుకోవాలి కానీ తరుగుదలను ఎవరు చూసుకోరు కదా.
అంటే అది తరుగుదల పెరుగుదల విషయాన్ని ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళు రాజకీయంగా నాకు అనిపించింది ఏంటంటే, నేను అందులో ఉన్నా కనుక, విత్ ఇన్ the ఫ్రేమ్లో నేను ఉన్నా కనుక గమనించిన బండి సంజయ్ గారి యొక్క దూకుడు స్వభావము, అతడి యొక్క వే ఆఫ్ అదైతే ఉన్నదో దాన్ని ఎవరు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి. అంటే అతడు మాట్లాడిన సేమ్ కాంగ్రెస్ పార్టీలో revanth reddy గారికి ఎంత పాపులర్ ఉంటుందో బీజేపీలో బండి సంజయ్ గారికి ఆ పాపులారిటీ ఇప్పుడు ఉంది. అంటే స్టేజీల మీద బండి సంజయ్ గారు రావాలి అనే వరకల్లా ఆ ఊపు, ఆ చప్పట్లు, ఆ కేకలు revanth reddy గారికి నేను కాంగ్రెస్లో చూసిన, బీజేపీలో బండి సంజయ్ గారికి చూసిన.
ఏమైనా రాజకీయ కుట్ర ఉన్నది అనుకోవచ్చా?
నేను ఆ మాట నేను యూజ్ చేయను, కానీ అది వాళ్ళకే నష్టం, భారతీయ జనతా పార్టీకి నష్టం. బండి సంజయ్ గారు కానీ ప్రెసిడెంట్ కానీ ఉంటే నేను చెప్తున్నా, బయటకు వచ్చిన కనుక ఓపెన్గా చెప్తున్నా, కుట్ర జరిగింది, కుట్ర జరిగింది. ఆయన ఉంటే కనుక అది అధికారంలోకి వచ్చేది. satish madiga కూడా హెచ్చంపేట ఎమ్మెల్యే గెలుస్తున్నాను. అంటే ఈరోజు తక్కువ 15-20 సీట్ల కాడ రేంజ్లో ఉంటే ఇప్పుడు
అంటే అప్పుడున్న బీఆర్ఎస్ తోటి లోపాయికారి ఒప్పందం అనుకోవచ్చా?
లోపాయికారి ఒప్పందం.
మరి లోపాయికారి ఒప్పందం లేనందుకు ఎందుకు?
మొన్న కేటీఆర్ గారి స్టేట్మెంట్ నేను చూసినాం. అంటే ఫస్ట్ జనరల్గా ఏమనుకున్నామంటే నిజంగానే అది జరిగిందా ఏంటి, అరెస్ట్ చేయలేదేంటి అని చెప్పి నేను అనుకున్నాం. కానీ మొన్న మన కేటీఆర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమని, మా చెల్లె కవితను అరెస్ట్ కాకపోవడానికి కారణం బీజేపీ కాదు, సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో ఆమె స్టే తెచ్చుకుంది, దాని మూలాన వాళ్ళు విచారణలో జాప్యమైంది, ఆమెను అరెస్ట్ చేయడంలో ఆగింది, అది మమ్మల్ని ఆపింది సుప్రీంకోర్టు కానీ బీజేపీ కాదని చెప్పాడు.
ఫస్ట్ బండి ఫస్ట్ బండి సంజయ్ని మార్చబోతున్నారు అంటే ఢిల్లీకి కేటీఆర్ పోయి వచ్చిన తర్వాత ఫస్ట్ లీక్ ఇచ్చి TV9లో వేయించిండు అనే ఒక ప్రచారం కూడా కొనసాగింది.
ఆ డైలాగ్ ఫస్ట్ చెప్పలేదు. అయితే దీంట్లో మాత్రం కొన్ని అనుమానాలకు తావెత్తిస్తుంది. అదేంటంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి రావద్దనే ఆలోచన ఒక జాతీయ పార్టీ బీజేపీ ఉన్నది. జాతీయ పార్టీ ఇంకో జాతీయ పార్టీని అధికారంలోకి రావాలని ఎట్లా కోరుకుంటారు? కనుక నడి మధ్యలో ప్రాంతీయ పార్టీ వచ్చినా నష్టం లేదు, కానీ జాతీయ పార్టీ మాత్రం రావద్దనే భావన ఈవెన్ సెంట్రల్లో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారండి. రేపు జాతీయ పార్టీ కాంగ్రెస్ ఏం ఆలోచన చేస్తుంది? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూలిపోవాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు జాతీయ పార్టీ. అట్లనే ఇక్కడ జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ బీజేపీ ఏం ఆలోచన చేసింది? తెలంగాణలో కాంగ్రెస్ రావద్దు అని ఆలోచన చేసినట్టు ఉంది.
కనుక ఆ మైకంలో వాడు కూడా ఇట్లా ఆగమైందో కూడా చెప్పలేము.
ఓకే.
ఆ మైకంలో వాడు కూడా ఇట్లా ఆగమైందో కూడా చెప్పలేము.
ఓకే.
కనుక ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏమైందంటే ఈ బండి సంజయ్ గారిని తప్పియడము, వాళ్ళ మీద చేసే బాణాలు ఆగడము, ఇప్పుడు కూడా బాణాలు అట్నే ఉన్నాయి కానీ దాని మీద ఏం చర్యలు తీసుకోకపోవడాలు జరుగుతుంది. చూస్తే ఈ ప్రాంతంలో దక్షిణాదిలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీని పైకి లేపుకోవాలనే ఆలోచన అక్కడ వాళ్ళకు ఉన్నట్టుగా లేనట్టు స్పష్టంగా కనపడుతుంది. కానీ Bandi Sanjay is a hero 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 hero.
Okay.
నేను అతనికి మరియు ఈటల రాజేంద్ర గారికి కూడా నేను మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నాకు టికెట్ ఇప్పించింది వారు. బండి సంజయ్ అన్న ఎక్కడున్నా ఆ అమ్మవారి దయ వల్ల చల్లగా ఉండాలని కోరుకుంటాను. ఈటలన్న కూడా కోరుకుంటాను. కానీ ఈటలన్న ఈ రెండింటి మీద ఫైటింగ్ పెట్టి ఆగమైపోయిన పరిస్థితి.
సో అంటే మీరు బీజేపీకి రాజీనామా చేసినాక తర్వాత ప్రజాసేవలో నిమగ్నమై రేవంత్కు రామునికి హనుమంతుడు బంటు ఎట్లాగానో అట్లా కొనసాగుతా అని మీరు చెప్తున్నారు, అంతే కదా?
అంటే నేను ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన శ్రేయస్సు కోరుకుంటున్నాను.
ఓకే.
ఆయన కూడా పేదవాళ్ళ శ్రేయస్సు కోరుకుంటున్నాను. నేను నాకు ఈ ఇయర్ నేను అడగా, కానీ ఆయన దగ్గర నేను బంటులు మాత్రం ఉంటా. ఎందుకొరకు నాకు మొత్తం నాకు అర్థమైపోయింది, రాజకీయం అనేది పూర్తి అవగాహన అయిపోయింది నాకు. ఎట్లా ఉండాలి, ఎట్లా మలుచుకోవాలి అనేది నాకు అర్థమైపోయింది. చాలు ఈ అనుభవం ఆ విధమైన చెప్పటి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇంకోటి, మా పూర్వీకులు కూడా ఒక కాంగ్రెస్ పార్టీ, మా నాన్న కాంగ్రెస్ పార్టీ, మా అమ్మ కాంగ్రెస్ పార్టీ, సర్పంచ్గా నిలబడరాదు. నేనే టికెట్ ఎమ్మెల్యేగా నిలబడాలి కసితోన పోయాను తప్ప నన్ను ఎవరు ఎలగొట్టింది లేదు, నన్ను ఏం దొడ్డింది లేదు, నేను కొట్టడానికి పోయింది కూడా లేదు. టికెట్ కోసం పోయినా తెచ్చుకున్నా, అది నిలబడ్డా వచ్చినది.
Okay, thank you.
వేరేది మాత్రం కాదు. భారతీయ జనతా పార్టీ కూడా సమాజం కోసం నల్లాడుతుంది, మంచిది. కానీ ఈ ఇంటర్నల్లో ఈ చిన్న చిన్న వ్యక్తులు చేసే పొరపాట్ల వల్లనే ఆ పార్టీ కూడా నిలబడిపోతున్న పరిస్థితి.
Thank you, thank you, ధన్యవాదాలు.